నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఇవి చూసారు కదండి, ఈ ఉల్లిపాయ మొలకలు, ఉల్లిపొట్టలు అంటాం కదా. ఇవి ఎలా వచ్చాయంటే, మనం కుళ్ళిపోయిన ఉల్లిపాయలు పాతి పెడతాం, లేకపోతే మంచి ఉల్లిపాయలు పాతి పెడతామండి, లేకపోతే పెద్ద పెద్ద ముక్కలన్నా పాతి పెడతాం. అలా కాకుండా మనం పడేసే తొడిమితోనే ఇలా వచ్చాయండి. ఇవి ఎలాగో చూడండి, మనం మీరు కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఉల్లిపాయ ఉంది కదా, దీన్ని సింపుల్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. మామూలుగా మనం తొడిమి ఇలా కట్ చేస్తాం కదా, ఇంకొంచెం ఎక్కువగా కట్ చేయాలి అంతే. అంతేనండి. తొడిమి ఇలా ఉంది కదా, కొంచెం ఇది కొంచెం మందంగా కట్ చేసుకుంటే చాలు. చూసారు కదా, ఇలా హాఫ్ సెంటీమీటర్ అలా కట్ చేసుకుని ఇది మనం మామూలుగా వాడుకోవచ్చండి. అంటే మనం వేస్ట్ చేసే దాంతోనే మనము మొక్కలు తయారు చేసుకుంటున్నాము, మొక్కలు మొలిపిస్తున్నాం అనమాట. ఇదిగోండి ఇలా పాతి పెట్టేసేయడమే. కొద్దిగా మట్టి వేయాలి. ఈ పాటు కొంచెం మట్టి ఎక్కువ దీని మీద మధ్యలో లేకుండా చుట్టూ ఇట్లా వేసేస్తే అయిపోతుంది. ఇదిగోండి ఇలా నాలుగు రోజుల క్రితం మొదలుపెట్టింది, చూసారు కదా. కొంచెం వేరు ఇది ఎండిపోయిందండి, భూమి లోపల కొంచెం మట్టి లోపల కంటే పాతలేదు. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, చూసారు కదా, వేర్లు వచ్చాయి. వేర్లు వచ్చాయంటే మొలకలు ఖచ్చితంగా ఇదిగోండి మొలకలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు అలాంటిది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇవన్నీ అవేనండి, మొత్తం కూడా అలాగే వచ్చాయి. ఇంకొక విధానం ఉందండి, ఇది ఇంకొక పద్ధతిలో చూడండి. ఈ తొడిమైతే ఉండాలండి కంపల్సరీ. ఇదేంటంటే ఉల్లిపాయని ఈ తొడిమ అంచుకి ఇట్లా ఇట్లా ఇలా నాలుగు వైపులా కట్ చేయాలి. చూడండి, హాఫ్ కాకుండా కొంచెం పక్కకి తొడిమ అట్లా చూసుకుంటూ కట్ చేయాలండి. చూడండి, ఈ ముక్క మనం వాడేసుకోవాలి. ఇది కూడా వాడుకుంటాము, సైడ్ కూడా వాడుకుంటామండి. ఇలాగ ఇది కూడా, ఇంకా ఇంత కూడా వాడుకుంటాం. జస్ట్ ఈ ముక్క అండి, ఇవి పెట్టేస్తే చాలు, మనకి మళ్ళీ మొక్క వచ్చేస్తుందండి. ఇది కూడా పెడుతున్నా చూడండి, కొంచెం పై భాగం భూమి పై భాగం కవర్ కాకుండా ఇట్లా పెట్టేసేసేయాలి. ఇట్లా పెట్టింది ఒకటి ఉంది చూడండి, ఇక్కడ వచ్చింది. ఇదిగోండి ఇలాంటి ముక్క నేను ఒకటి పెట్టానండి. ఇవన్నీ కొన్ని ముక్కలు అలాంటివి, కొన్నేమో ఇలా తొడిమలు పెట్టినవండి, కొన్ని ఇలా పెట్టాను. ఇదిగోండి ఒక మూడు నాలుగు రోజులు అయింది, ఇలా మొలకొచ్చేసింది.
కొన్ని తొడిమలతో వచ్చాయండి. ఇదిగో ఇట్లా వస్తాయి కదా ఇవి, చూసారా? ఇలా పెట్టిందే ఇవన్నీ కూడా ఇలాంటివి అనమాట. ఇదిగోండి, ఇదైతే రెండు మొక్కలు వచ్చింది చూసారా? ఈ మొక్కలు చక్కగా ఇట్లా చూసుకోండి, మొక్కలు విడిపోయినాయి, ఇలా వచ్చేసాయి, మామూలు మొక్కల్లాగానే వచ్చేసాయి. ఇంకా క్లియర్గా కావాలంటే ఇంక ఇక్కడ ఉంది చూడండి, మొక్క అలాగే ఉంది ఇంకా. ఇదిగోండి మొక్క స్క్వేర్ మొక్క చూసారా? ఈ మొక్క నుంచి ఇట్లా ఇన్ని మొక్కలు వచ్చాయి. ఇప్పుడు దీన్ని కట్ చేసి వాడేసుకుంటున్నానండి. ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది చూడండి, ఇట్లాంటి స్క్వేర్ ముక్కనే కట్ చేస్తే తర్వాత ఇది ఊడిపోతుంది, ఊడిపోయి చక్కగా మామూలు ఉల్లిపాయలాగా ఇలా వచ్చేస్తాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇంత వచ్చిందండి. ఇది మళ్ళీ కట్ చేస్తే బలంగా బాగా వస్తుందండి ఈసారి. ఇలా ఈజీగా చక్కగా ఈ ఉల్లి తొడిమలతోటి ఇలా ముక్కలతోటే మనం ఉల్లిపాయలు పెంచుకోవచ్చండి. ఉల్లిపాయలు వేస్ట్ చేసే పని లేదు, మొలకలు వచ్చేదాకా ఆగక్కర్లేదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. చాలా ఈజీ కుకింగ్ అండ్ gardening ఉందండి, చూడండి. మీరు తప్పకుండా మీ కామెంట్ తెలియజేయండి, మీరు కూడా ఇలా పెంచుకోవచ్చు. ఇదిగోండి మొక్కల నుంచి వచ్చినటువంటివి చూసారా, ఉల్లిపాయలు ఊరుతున్నాయి. ఇవి మనం కొంచెం పెద్ద కుండీలో పెట్టుకుంటే బాగా ఉల్లిపాయలు ఊరుతాయి, లేకపోతే రెండు మూడు పెట్టుకుంటే దీనిలో ఊరుతాయండి. వీడియో నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. Thanks for watching అండి. ఈ మొక్కలు తప్పిని టూ వీక్స్లో ఎంత పెరుగుతాయండి, కాబట్టి మీరు కూడా ట్రై చేయండి.